ఓం నమ శివాయ. Very good morning friends. ఈరోజు మా ఫ్రెండ్ ఫంక్షన్లో మీకు బిర్యానీ రెసిపీ తయారు చేసే విధానం ఎలాగో చూపిస్తాను. ఆనియన్ వేపుడు చేసి పక్కన పెట్టారు. ఇప్పుడు చికెన్ అంతా వేశారు. దాంట్లో యాలకులు, లవంగాలు అన్నీ కలిపారు. బగారా ఆకేశారు. పసుపు, కారం, ధనియాల పొడి అన్నీ కలిపారు. కొత్తిమీర, పుదీనా అన్నీ వేశారు. మళ్ళీ వేసిన తర్వాత ఇప్పుడు నిమ్మకాయ పిండి, నిమ్మకాయ రసం పోస్తున్నారు. దాంట్లో నిమ్మకాయ రసం పోసిన తర్వాత దాంట్లో మళ్ళీ వేడి వేడి ఆయిల్ ఆయిల్ కూడా పోసి కలిపారు మొత్తం చికెన్లో మసాలాల తర్వాత. ఈ ఆయిల్ కలిపిన తర్వాత కొంచెం లైట్గా చల్లారిన తర్వాత మనోడు చేతితోటి కలిపాడు. కలిపి మొత్తం ఒక రెండు సెకండ్లు ఆపిన తర్వాత మళ్ళీ అల్లం పేస్టు, ఫుల్గా పెరుగు వేసి మంచిగా కలిపారు ఫ్రెండ్స్. బాగా కలిపి దాన్ని మొత్తం ముక్కకు పట్టేటట్టు ఉప్పు, కారం, మసాలాలు, పెరుగు అంతా గట్టిగా కలిపి పెట్టేసి మొత్తం దాన్ని మిక్స్ చేసి మొత్తం మిక్సింగ్ అయిన తర్వాత దాన్ని మొత్తం అట్లా ఇలా అయ్యిందనమాట. దాన్ని పక్కన పెట్టేశారు. కలిపేసి కలిపేసి పక్కన పెట్టిన తర్వాత ఇక్కడ మా మిత్రులు వీళ్ళంతా, ఇక్కడ మనోడు గోంగూర బోటి తయారు చేయడానికి మొత్తం ఆనియన్ ఫ్రై చేస్తున్నాడు. ఇప్పుడు వీళ్ళు బగారా రైస్ మొత్తం బాస్మతి రైస్ని ఒక హాఫ్ కుకింగ్ చేశారు. హాఫ్ కుకింగ్ చేసిన తర్వాత ఇంతకుముందు కలిపి పెట్టిన మసాలా పైన హాఫ్ బాయిల్ అయిన బాస్మతి రైస్ మొత్తం మిక్సింగ్ చేసి దానిపైన వేశారనమాట. వేస్తున్నారు ఇప్పుడు మొత్తం దానిపైన బగారా రైస్ అంతా, బాస్మతి రైస్ మొత్తం వేసిన తర్వాత దానిపైన మళ్ళీ మొత్తం రైస్ అంతా సెట్ చేసి ఆ రైస్ పైన నెయ్యి, మొత్తం నెయ్యి తెచ్చిపోసారు. రైస్ అంతా ముందు వేసిన తర్వాత నెయ్యి వేసారు. ఈలోపు గ్యాప్లో నేను మీకు గోంగూర బోటి చూపించాను. ఇప్పుడు రైస్ అంతా తీసి బయటికి మొత్తం అంతా ఈ సెట్ చేసి పెట్టిన దాంట్లో ఇది మటన్. మళ్ళీ రైస్ అంతా చల్లిన తర్వాత పైన నెయ్యి వేస్తున్నారు. ఫుల్గా నెయ్యి అంతా పోసారు. నెయ్యి పోసి దానిపైన మళ్ళీ మంచిగా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా చల్లారు. ఇదంతా వేసిన తర్వాత అంటే ఇప్పుడు హాఫ్ బాయిల్ రైసే వేశారు దీనిపైన. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా బిర్యానీ చేసే విధానం, అందుకే మీకు చూపిస్తున్నాను అనమాట. మొత్తం ఇప్పుడైతే ఫుల్గా నెయ్యి పోసారు. నెయ్యి పోసిన తర్వాత దానిపైన మంచిగా కొత్తిమీర, పుదీనా కూడా చల్లారు. రెడీ చేసిన ఈ గిన్నెల పైన మూతలు పెట్టి మూతలకు గాలి బయటికి వెళ్ళకుండా చుట్టూ మైదా పిండితో ఫుల్గా క్లోజ్ చేసి పెట్టారనమాట. ఎందుకంటే అది పెట్టడం వల్ల గిన్నెలో నుంచి ఆవిరి బయటికి వెళ్ళకుండా ఉండడం కోసం. ఈ గ్యాప్లో మీకు రాయలసీమ స్పెషల్ తలకాయ కూర పులుసు, రాగి సంకటి చూపిస్తున్నాను చూడండి. ఇది తలకాయ కూర పులుసు అనమాట. మా ఫ్రెండ్ రాయలసీమ కాబట్టి అన్న మా ఊరు స్పెషల్ ఉండాలని చెప్పేసి మనోడు ప్రత్యేకంగా ఈ తలకాయ కూర, ఈ రాగి సంకటి అనేది చేయించాడు. ఇప్పుడు ఆ రాగి సంకటి కూడా ఇక్కడే లైవ్లో చేశారు. ఇగో అక్కలు ఇద్దరు బాగా కష్టపడి రాగి సంకటిని చాలా కష్టపడి రెడీ చేశారు. ఇక్కడ రెడీ అయిన తర్వాత చూపించాను అనమాట మీకు. ఇది రాగి సంకటి చేస్తున్నారు. ఎంత కష్టపడ్డారంటే ఒక పెద్ద కర్ర వేసుకొని చాలాసేపు కష్టపడ్డారు ఈ రాగి సంకటి పైన. ఇది మా ఎల్ఐజీలో ఉన్న మినీ ఫంక్షన్ హాల్ అనమాట. ఈ ఫంక్షన్ హాల్లోనే మా డ్రైవర్ సోదరులు కానీ, మా కాలనీలో ఉన్న సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా ఫంక్షన్లు జరిగితే, పుట్టినరోజులు, హాఫ్ శారీ ఫంక్షన్లు, చిన్న చిన్న మ్యారేజ్లు అన్నీ ఇక్కడే చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇది మా ఫంక్షన్ హాల్. ఇది చాలా బాగుంటుంది ఫంక్షన్ హాల్. ఇది దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు వందల మంది కూర్చొని చేసుకోవడానికి. ఆ ఫంక్షన్ ప హాల్ పై నుంచి కింద మా బ్లాకులు చూపిస్తున్నా. ఇక్కడ అమ్మ ఒక ఆనియన్స్, క్యారెట్ అవి కట్ చేస్తుంది. ఇది మా shopping complex back side place. Double కా మీఠా, జీడిపప్పులు, పేని, బ్రెడ్, షుగరు, బెల్లము
వేసి ఇలా వేసి నాలుగు మీద వస్తుంది అలాగా.
దీంట్లో వస్తుంది. ఏ స్వీట్ల స్వీట్లో ఏమేమి మిక్సింగ్ చేస్తామో అన్నీ.
మీరు జాగ్రత్తగా చేయాలి మీరు.
బిర్యానీ టోటల్గా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడే మూత ఓపెన్ చేసి మనోడు బిర్యానీని చెక్ చేస్తున్నాడు, ఎలా అయింది ఏంటి అని. ఒక సైడ్ నుంచి కొంచెం తీసి బిర్యానీ రెడీ అయిపోయింది. రెడీ అయిపోయినాక మేమంతా ఫంక్షన్ హాల్లోకి పైకి వెళ్ళిపోయాం. ఇక ఫంక్షన్ హాల్లో మా ఫెడరేషన్ ప్రెసిడెంట్, మా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వాళ్ళ మామ, వెనకాల మా ఫ్రెండ్స్, ఫంక్షన్ హాల్ ఇదంతా. ఇక్కడ నా వెనకాల ఇటు సైడ్ ఏమో మొత్తం వంటల సెటప్ సెట్ చేసాము, మొత్తం రెడీ అయిపోయింది. నా వెనకాల మా ఫెడరేషన్ ప్రెసిడెంట్ ప్లస్ మా చిత్రపూర్ ప్రెసిడెంట్ అద్దాలు పెట్టుకున్న ఆయన అనిల్ గారు, శ్రీ వల్లభనేని అనిల్ గారు ఆయన. మిగతా వాళ్ళంతా మా ఫ్రెండ్స్, మా డ్రైవర్స్ అందరూ.